టీఆర్ఎస్ నిజంగానే గోవింద్ అయిపోయి బీఆర్ఎస్ అయింది. ఇప్పుడు ఈ జూబ్లీ హిల్స్ ఎలక్షన్ అయిపోతుంది, బీఆర్ఎస్ గోవింద్ అయిపోయి బీఆర్ఎస్ పార్టీనే అసలు నామరూపాలు లేకుండా అయిపోతుంది జూబ్లీ హిల్స్ ఎలక్షన్తోని. హరీష్ రావు గోవింద కావాలి, కేటీఆర్ గోవింద కావాలి, వాడి నోట్ల కట్టలు గోవింద కావాలి, వాడి అహంకారం గోవింద కావాలి. రంకెలేసి ఎత్తుకు ముక్కు తాడేసినట్టు వేస్తాం కేటీఆర్ హరీష్ రావుకు. ఏమనుకుంటున్నాయ్యా? పాటలు వస్తాయి, ఇంకా దర్వంజన్ ఇంకా పాటలు రాస్తాడు. ఇప్పుడు రాత్రి ఏం పని లేదు, మబ్బున 3 గంటలకు లేచి రాస్తే హరీష్ రావు గోవింద, కేటీఆర్ గోవింద, సంతోష్ రావు గోవింద, ఇలా దొంగ ఆస్తులన్నీ గోవింద, భూ కబ్జాలన్నీ గోవింద, మీ సీట్లన్నీ గోవింద, నెక్స్ట్ సర్పంచ్ ఎలక్షన్లు గోవింద, కార్పొరేట్ ఎలక్షన్లు గోవింద, మీ బతుకులు గోవింద, మీ బతుకులు నాశనం.
మీ జూబ్లీ హిల్స్ గోవిందా.
కానీ సిగ్గులు లేవురా, ఇంకా అబద్ధాలు చెప్తుర్రా. అన్నం పెట్టిన చేతిని నరికిర్రు, అన్నం పెట్టినోడికే సున్నం పెడుతుర్రు, లగ్గంకి సాయం చేసినోడి మీదనే రౌడీ అనేస్తుర్రు, తిన్నింటి వాసన లెక్క పెడుతున్నారు, అమ్మ పాలు తాగి రొమ్ము గుద్దుతున్న నీచులరా హరీష్ రావు కేటీఆర్. ఈ వీడియోలకు పంపండి రా. అప్పుడు కొట్టించారు కదరా, నాగార్జున సాగర్లో కిడ్నాప్ చేసి నన్ను కొట్టిర్రు, నన్ను దన్నిర్రు, నవీన్ యాదవ్ అని ఇల్లు కూల్చిర్రు, ఇక్కడ దేవుడి కమానుంటే కూల్చిర్రు. అనేక మంది నవీన్ యాదవ్ అనుచరులకు థర్డ్ డిగ్రీ ఇచ్చిర్రు, బీసీలను కిడ్నాప్ చేసిర్రు. ఏ ముఖాలు పెట్టుకున్నారు ఇంకా బీసీల ఓట్లు అడుగుతున్నారు.